Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. సామెతల గ్రంథము ఇరవయవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని పిల్లలమైనటువంటి మనము ఆయన కొరకు వేచి ఉండాలి. ఎందుకంటే ఆయనే మన రక్షకుడు, మనకు సహాయము చేయువాడు, మన విమోచకుడు. కాబట్టి మనము చాలా ఓపికతో ప్రభు సన్నిధిలో ఎదురు చూడాలండి. ఒకవేళ అది నీ కుటుంబంలో కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు, వ్యాపారాలలో, లేకపోతే నువ్వు పనిచేసే ప్రదేశాలలో, లేకపోతే నువ్వు చదువుకుంటున్నటువంటి ప్రదేశాలలో ఎక్కడైనా సరే నీవు కీడును గనక అనుభవిస్తున్నావేమో, అయితే ఆయన ఈరోజు తన యొక్క లేఖనాల ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. కీడుకు ప్రతి కీడు ఎవనికి కూడా నీవు చేయవద్దు, నా కొరకు కనిపెట్టుకొని ఉండుడి అని చెప్పి దేవాది దేవుడు సెలవిస్తున్నాడండి. మరి మనమందరం కూడా ఎవరి కొరకు కనిపెట్టాలో తెలుసా? దేవుడు చేయబోయే కార్యముల కొరకు మనము, ఆయన అనుగ్రహించబోయే రక్షణ కొరకు మనము కనిపెట్టుకొని ఉండాలండి. మరి భక్తుడైనటువంటి యోసేపు గారిని మనం ఒకసారి గమనించినట్లయితే తన జీవితంలో ఎన్నో శ్రమలను అనుభవించాడు. అయినా సరే దేన్నిటినీ కూడా మౌనంగా భరించి దేవుడు అనుగ్రహించబోయే కృప కొరకు, ఆయన చేయబోయే కార్యముల కొరకు ఎదురు చూశాడు. ఈరోజు మనము కూడా అట్టి రీతిగానే ప్రభు సన్నిధిలో ఎదురు చూసేవారంగా ఉండాలి. మరి పోతీఫరు యొక్క భార్య పాపము చేద్దాము రమ్మని యోసేపు గారిని బలవంతం పెట్టినప్పుడు, ఇదిగో నేను మనుషుల చేతిలో పడుట కంటే కూడా దేవుని చేతిలో పడుట మహాభయంకరము అన్నటువంటి విషయాన్ని ఆయన జ్ఞాపకం ఉంచుకొని ఆ పాపం నుంచి దూరముగా పారిపోయాడండి. చివరికి అతడు తప్పు చేయకపోయినా సరే మరి ఘోరమైనటువంటి బాధను అతడు అనుభవించాడు, శ్రమల్లోనికి వెళ్ళాడు, చెరసాలలో వెయ్యబడ్డాడు. అయినా సరే ఆ చెరసాలలో ఉండి కూడా యోసేపు గారు దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకనో తెలుసా? ఆయన కొరకు కనిపెట్టుకుని ఆయన అనుగ్రహించబో రక్షణ కొరకు ఎదురు చూశాడు. కాబట్టే దేవుడు ఉన్నతముగా, బహు ఉన్నతముగా మరి యోసేపు గారిని తన జీవితంలో ఆశీర్వదించాడండి. కాబట్టి ఈరోజు మనము కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయము ఏమిటంటే, మనము కూడా మనుషుల చేతిలో పడుట కంటే దేవుని చేతిలో పడుట మహాభయంకరమైనటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒకవేళ అలనాడు యోసేపు గారు నన్ను ఎవరు చూడటం లేదులే, నేను చేసేది ఎవరికి తెలియట్లేదులే అని చెప్పి పాపము చేసినట్లయితే మరి పరిస్థితి అతడు ఎంతో మహా ఉగ్రతకు లోను కావలసి వచ్చేది. కానీ అలాగ కాకుండా ఒకవేళ మనుషులు చూడకపోవచ్చేమో, కానీ నన్ను సృజించిన నా దేవుడు సమస్తాన్ని చూచుచున్నాడు. ఆయనకి మరుగైనదంటూ ఏది కూడా లేదు. కాబట్టి నేను ఆయన చేతిలో పడకూడదు, అది మహాభయంకరమైనటువంటి ఉగ్రతను తెప్పిస్తుంది అని చెప్పి మరి దేవునికి భయపడి పాపము చేయకుండా పాపము నుండి దూరంగా పారిపోయాడండి. మనము కూడా ప్రభు సన్నిధిలో అలాగే ఉండాలి. పాపము చేయకుండా, పాపము చేయటానికి అనేక మారులు మనల్ని సాతాను ప్రేరేపిస్తూనే ఉంటాడు. అయితే మరి వాడి యొక్క తంత్రములను మనమందరం కూడా ఎదుర్కొనే వారంగా ఉండాలి. మనల్ని హింసిస్తున్న వారిని, బాధ పెడుతున్న వారిని ఆయన వదిలిపెట్టడు. ఒకవేళ వారు కూడా మారు మనసు పొందాలని దేవుడు ఎదురు చూస్తున్నాడేమో. కనుక దేవుడు ఉన్నాడు, ఆయన ఖచ్చితంగా కార్యములు జరిగిస్తాడని మనము మరిచిపోకూడదండి. మరి మనము ఆశీర్వాదమునకు వారసులుగా ఉండుటకు, ఆయన యొక్క దీవెనలను పొందుకొనుటకే ఆయన మనలను పిలుచుకున్నాడు. ఆయన మనల్ని దీవించాలని ఎంతో ఆశపడుచున్నాడు. కాబట్టి మనము కీడుకు ప్రతి కీడు ఎవరికి కూడా చేయకుండా సమస్తాన్ని చూచుచున్నటువంటి దేవుడు ఉన్నాడు. కాబట్టి ఆయన తప్పకుండా ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడని విశ్వాసముంచి దేవుని సన్నిధిలో మనము కనిపెట్టాలండి. కనిపెట్టి ప్రార్థన చేసేవారంగా ఉండాలి. అంతేకాకుండా మన శత్రువుల విషయమై కూడా మనము ప్రార్థించాలండి. ఆ యొక్క భారాన్ని దేవుడు మన మీద పెట్టాడు. కాబట్టి కీడుకు ప్రతి కీడు ఎవ్వనికి కూడా చేయకుండా మరి దేవాతి దేవునికి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనము అప్పగిద్దామండి. నీవు మరి పనిలో, కుటుంబంలో, చుట్టుపక్కల మరి నీకు విరోధముగా ఎంతోమంది నిన్ను ఇబ్బంది పెట్టవచ్చు, ఎన్నో మాటలు నిన్ను అని ఉండవచ్చు, నిన్ను అనేకమైన చిత్రహింసలకు గురిపెట్టి ఉండవచ్చు. అయితే తిరిగి వారికి నేను చెల్లించాలి, నేను వారి మీద పగ తీర్చుకోవాలి, వారి పట్ల నేను క్రూరంగా ప్రవర్తించాలి అన్నటువంటి ఆలోచనలు చేయవద్దు. అలా చేస్తే మనము మన యొక్క సాక్ష్యాన్ని మనము కోల్పోతామండి. కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని దేవాతి దేవునికి అప్పగిద్దాం. యోసేపు గారు మరి ఆ రోజు చెప్పవచ్చు, నేను ఈ తప్పు చేయలేదు అని ఆయన ఎదురు తిరగవచ్చు. కానీ మౌనముగా అన్నిటినీ భరించాడు. తన యొక్క సాక్ష్యాన్ని ఆయన కాపాడుకున్నాడు. వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఆయన తప్పకుండా ప్రతి ఒక్కరి పట్ల న్యాయమును జరిగిస్తాడు. కనుక నీ ఓర్పుకు, సహనానికి మంచి బహుమానం ఇస్తాడని మరి దేవుని యొక్క మరి ఆయన సన్నిధిలో కనిపెట్టుకొనుటూ ప్రార్థన చేస్తూ ఆయన అనుగ్రహించే రక్షణ కొరకు ఎదురు చూద్దాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, దయగలిగిన మా తండ్రి, ప్రేమ పునుడా, సైన్యములకు అధిపతి యొక్క మా తండ్రి, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయనే నిన్ను రక్షించును అన్నటువంటి లేఖన భాగాల ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి మీకు స్తోత్రములు. అవును తండ్రి, మేమెవనికి కూడా కీడునకు ప్రతి కీడును చేయకుండా తండ్రి నాన్న మీ కొరకు కనిపెట్టుకొనుటకు మీ కృపను మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సహాయం దయచేయండి. ఎంతమంది బిడ్డలైతే ఈ యొక్క లేఖన భాగంలో వినుచున్నారో నా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపతో నింపి నడిపించి బలపరిచి గొప్ప కార్యములను మేలులను బిడ్డల పట్ల మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం. సహాయం దయచేసి నీ కృపను తోడించమని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క కృప మీ అందరికీ తోడై ఉండి నడిపించునుగాక.